రేపో మాపో ఎలక్షన్లకు ముహూర్తం ఎప్పుడో చెప్తానని అంటుర్రు. మరి ఇక గిసొంటి యాళ్ళలా లీడర్లు గమ్మునెట్లుంటారు? ఏదో పంచాయతీ ముంగటేసుకొని పడరాని పార్టీలకు వాతలు పెడుతూనే ఉంటారు. పాత ముచ్చట్లన్నీ బయటికి తీసి పొట్టు పొట్టు సాపిస్తుంటారు. అటు ఏపీలా ఇటు తెలంగాణలా ఇప్పుడు గిట్లే నడుస్తున్నది రాజకీయం. లీడర్లు మస్తు గరం గరం ముచ్చట్లు చెప్తుర్రు. అందరేమో గాని సీఎం జగన్ సార్ అయితే అస్సలు రికామిస్తలేడు. ఎగస్ పార్టీ వాళ్ళ మీద సూటి పెట్టి బాణాలేస్తున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల డేటాను ఒక్కసారి చూస్తే మీ బ్యాంక్ అకౌంట్కు కనీసం ఒక్క రూపాయి అయినా కూడా పంపించినాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. నేను ఇలా అబ్బా రెండు చేతులు పైకెత్తారు, ఇలా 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 ఇలా.
చంద్రాలు ఉన్నప్పుడు అకౌంట్లో ఒక్క రూపాయి వేసిండా, ఒకవేళ వేస్తే గీస్తే ఇక మీరే చెప్పాలి అని సారు గిట్ల పబ్లిక్ తోని చేతులు ఎత్తిచ్చి నై నై అనిపించిండు. ఇక సీఎం సారు ఎప్పుడెప్పుడు గీ మాట అంటాడా అన్నట్టే పబ్లిక్ కూడా చెప్పంగానే చేతులు అటు ఇటు ఊపిండ్రు.
2,70,000 కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం.
2,70,000 కోట్ల రూపాయలంటే చిన్న ముచ్చటనా? 5 ఏండ్లల్లా లేనోళ్లకు గొప్ప సాయమే చేసిర్రు సర్కారోళ్ళు. ఇక గట్లనే బనగానపల్లెలో కూడా ఈబీసీ నేస్తం పైసలు విడుదల చేసిండు సారు. ఎలక్షన్ల కిరికిరి ఉన్నది కాబట్టి జర్ర అటు ఇటు అందరి అకౌంట్లల్లో పైసలు పడతాయి, ఏం పికర్ చేయకుర్రి, రంది పెట్టుకోకుర్రి అన్నట్టు ధైర్యం చెప్పిండు సారు.
ఎన్నికల కోడ్ మరో 3-4 రోజుల్లో రాబోతా ఉంది కాబట్టి బటన్ నొక్కే కార్యక్రమం పూర్తి చేసేస్తా ఉన్నాం. ఈరోజు ఈబీసీ నేస్తం కూడా డబ్బులు వచ్చే కార్యక్రమం కొద్దిగా ఒక రోజు అటు ఇటుగా, ఒక వారం అటు ఇటుగా జరుగుతుంది. దీనివల్ల ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు కూడా చేరుతాయన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నాను.
చేసిన పని గురించి చెప్పుకోవాలి, ఉత్త ముచ్చట్లు చెప్పేటోళ్ళను గట్టిగా ఆరుసుకోవాలి అన్నట్టే ఉంటది సీఎం సార్తోని వ్యవహారం. అందుకే ఎగసి పార్టీ వాళ్ళను గట్టిగానే ఆరుసుకున్నాడు.
చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఆయన చేసిన ఒక్కటంటే ఒక్కటి, ఒక్క మంచి గుర్తుకు రాదు. ఆయన పేరు చెప్తే ఒక్కటంటే ఒక్క మంచి స్కీము కూడా గుర్తుకు రాని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిదైతే, నా అక్క చెల్లెమ్మలకు దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టించే ఓ మోసగాడు గుర్తుకొస్తాడు. 5 సంవత్సరాలకు ఒకసారి కారును మార్చినట్టుగా భార్యలను మార్చే ఒక మ్యారేజ్ స్టారు, ఓ వంచకుడు గుర్తుకు వస్తాడు.
గట్టిగానే ఆరుసుకున్నాడు సీఎం సారు. పబ్లిక్నే నమ్ముకున్నా పబ్లిక్కే బ్రాండ్ అంబాసిడర్లు అని మాట్లాడిండు. ఎగస్ పార్టీ వాళ్ళు పైసలు పంచినా పంచుతారు, పైసలు తీసుకున్నా ఓట్లు మాత్రం ఫ్యాన్ పార్టీకే ఇయ్యాలి అన్నట్టు చెప్పుకొచ్చిండు. గిట్ల సీమగడ్డ మీద జోరుగా నడిచినాయి సీఎం సారు ముచ్చట్లు.
వంటిగా పోటీ చేసేటోళ్ళు అయితే ఎవ్వళ్ళతోని మనకేంది, మన సంసారం మనదే పెత్తనం అన్నట్టు ఆజాదీగా ఉంటారు. అదే పొత్తుల సంసారం చేసేటోళ్ళు అనుకోర్రి, తాపకోసారి మీటింగ్లు పెట్టాలి, దర్వాజాలు బంద్ పెట్టుకొని మాట్లాడుకోవాలి, మాటికోసారి ఢిల్లీకి పోయి రావాలి. అబ్బో పొత్తులేమో గాని నెత్తి గుద్దుకునే కథ అవుతుంటది. ఏపీలో పొత్తుల సంసారం చేస్తున్న పార్టీల సంగతి గిట్లనే అవుతున్నది ఇప్పుడు అన్నట్టు అట్లిట్లా చేసి సైకిల్ పార్టీ వాళ్ళు ఇంకో లిస్టు విడుదల చేసిర్రట. పాండ్రి ఒక్కసారి చూద్దాం.
ఢిల్లీకి పోయి పువ్వు పార్టీలతోని పొత్తు ముచ్చట్లన్నీ ఓడగొట్టుకొని వచ్చిర్రు కాబట్టి ఇక అట్లిట్లా రెండో లిస్టు బయటికి ఇడిసిర్రు సైకిల్ పార్టీ వాళ్ళు. 34 మందితోని రెండో లిస్టును విడుదల చేసిర్రు. అన్నిటికంటే పెద్ద ముచ్చట ఏంటిదంటే గిలాస పార్టీ పెబ్బ పవనాలు యాడికెళ్ళి పోటీ చేస్తాడో యాడికేంచి పోటీ చేస్తాడో అని అంతా ఎదురు చూసిర్రు కదా. ఇగో ఆయననే చెప్పుకొచ్చిండు చూడుర్రే.
ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను, నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయులు గారికి ఇచ్చాను, తిరుపతి ఏమో మన జంగం శ్రీనివాసులు గారికి ఇచ్చాను, గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు. సో పోనీ పిఠాపురం తీసుకుందామంటే మా ఉదయ్ ఉన్నాడు ఇక్కడ. సో ఉదయం ఏం అడగాలి తెలియట్లే. సో ఉదయం అడిగి పిఠాపురం ఖాయం చేసుకోమని చెప్తాను.
మొత్తానికి గిలాస సైనికులకు పెద్ద ముచ్చట్నే చెప్పిండు జనసేనాని. మరిగా ముందు నుంచే అనుకున్నారో లేకపోతే అప్పటిదప్పుడే అనుకున్నాడో గాని పిఠాపురం అనంగానే అంత పరిశాన్ అయినరాట. సినిమాల డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ సుత పరిశాన్ అయినట్టే ఉన్నాడు. అందుకే కావచ్చు అట్లయితే ఇక పిఠాపురంకి వెళ్ళి పవనాల మీద తానే పోటీ చేస్తా అన్నట్టు ఇంటర్నెట్ లో కామెంట్ రాసిండు. మరిగా చూడాలి పవనాలకు ఆర్జీవికి నడుమ ఎసొంటి పోటీ నడుస్తుందో అనుకుంటారా అంతా. ఇగిదిట్లుంటే పిఠాపురం సీటు గిలాస పార్టీ వాళ్ళకి ఇచ్చుడుతోని సైకిల్ పార్టీ వాళ్ళు లొల్లికి దిగిండ్రు. టికెట్ పవనాలకి ఇస్తే మరి మేమేం చేయాలి అన్నట్టు రోడ్డెక్కి గాయ గాయ చేసిర్రు. ఫోటోలు జెండాలు గాలబెట్టిర్రు. అటు భీమిలి సీటు రాలేదని సైకిల్ పార్టీ లీడర్ గంట ఉన్న పార్టీకి గంట కొట్టి ఇంకో పార్టీలకు పోవాలన్నట్టే తయారవుతున్నాడట. ఇంకో దిక్కు కోరి కోరి పొత్తు పెట్టుకొని అంత కొంగిరి శాతలు చేస్తారు. ఓడిపోయే సీట్లు ఇస్తున్నారని చంద్రాల మీద చెంగ చెంగ ఎగురుతారు పువ్వు పార్టీ వాళ్ళు. శ్రీకాళహస్తి, గుంటూరు వెస్ట్, కదిరి సీట్లు అడిగిర్రట పువ్వు పార్టీ వాళ్ళు. గవన్నీ సొంత పార్టీ వాళ్ళకే ఇచ్చుకున్నారట సైకిల్ పార్టీ వాళ్ళు. అందుకే పువ్వు పార్టీ వాళ్ళు పెద్ద మనుషులకు లెటర్లు రాసిర్రట. మరిగా ఏం చేస్తారో గాని పొత్తుల సంసారం చేయబట్టి ఏపీలో 3 పార్టీల లీడర్లకు తిన్న తిండి పేయికే పడతలేదట. ఇప్పుడు పొత్తులు చేయబట్టి టికెట్లు రాని లీడర్లంతా కోరి కోరితో తలకాయ గోక్కున్నట్టే అవుతుందా అనుకుంటారట. మరిగా కొట్టుకొని కొట్టుకొని యాందాకపోతారో పంచాయతీ ఎట్లా దిగుతుందో చూడాలి. అన్నేమో గాని పవనాలు పోటీ చేస్తున్న పిఠాపురంకెళ్ళే రామ్ గోపాల్ వర్మ పోటీ చేస్తాను అంటుంటేనే చాలా మంది అబ్బర కొడుకో అంటున్నారు.
Long jump, high jump, bungee jump, triple jump, ఇంకేముందబ్బా, leaders jump. అగో ముందు చెప్పిన అన్ని జంపింగ్ల గురించి ఇన్నంగాని గిదేంది లీడర్స్ జంపు, కొత్తగా గిట్ల పెట్టిర్రా ఎట్లా అని అనుకోకుర్రి. ఇప్పుడు లీడర్స్ జంపు మస్తు ట్రెండింగ్లో నడుస్తున్నది. మరి గా లీడర్స్ జంపు రూల్స్ ఏంటివి, ఎట్లా ఆడాలి, ఎట్లా గెలవాలి అనేది ఒక్కసారి చూద్దాం.
ఎటు గాలి తోలితే అటు పేపర్ ముక్కలు ఎగిరిపోయినట్టు, ఎటు అధికారం ఉంటే అటే అన్నట్టు లీడర్లు జంపింగ్ రాజకీయాలు చేస్తున్నారు. అన్నింటికి మించి తెలంగాణలో కారు పార్టీ వాళ్ళు ఒకలెనకొకలు అన్నట్టే కారు దిగి కమలంగూటికి కొంతమంది పోతుంటే, ఇటు షెయి పార్టీ వాళ్ళతోని షెయ్యిల షెయ్యేసి నడిచేటందుకు తయారైతున్నారు ఇంతమంది. మహబూబ్ నగర్ కెంచి టికెట్ రాకపోయేటాళ్లకు పువ్వు పార్టీ లీడర్ జితేందర్ రెడ్డి అన్న చిటపటా చిటపటా అవుతుండు. అటు ఇటుకున్నప్పుడే బుట్టలేసుకోవాలన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి సారే చక్కగా వాళ్ళ ఇంటికి పోయొచ్చిండు. చేతుల పూల గుత్తి పెట్టి మా పార్టీల షరీకగా అని చెప్పిండట. ఇక ఇప్పుడు ఆయన కూడా షెయి పార్టీల షరీక్ అవుతాడనేటి గుసగుస జోరు అందుకున్నది. అంతేకాదు, శానాళ్ళకేంచి మాజీ మంత్రి మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి కూడా షెయి పార్టీలకు వచ్చేటందుకు చూస్తున్నారు. కానీ షెయి పార్టీ వాళ్ళే రానిచ్చేటట్టు లేదు అనేటి ముచ్చట్లు పబ్లిక్ లో జోరు అందుకున్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. మంది అనుకున్నట్టే మల్లన్న కూడా తేపకోపాలి ఇక అయిపోయింది అన్నట్టే చేస్తుంటాడు. అట్టా ఇక్కడి లీడర్లు కాదంటుర్రని కర్ణాటకకు పోయి అక్కడి ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ సార్ను కలిసి వచ్చిండట. ఇక రేపో మాపో షరీక్ అవుతాడు అని అందరు అనుకుంటుంటే, ఇక చాలు నాకు రాజకీయాల మీదేమంత కాయిషి లేదు, నా వ్యాపారాల ముచ్చట మాట్లాడేటందుకు పోయినా పార్టీ మారేటందుకు కాదు అన్నట్టే ముచ్చట్లు చెప్పిండు మల్లన్న. ఇటు కార్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ అన్న కూడా అటుదొక్కుకొని ఇటుదొక్కుని ఆఖరికి పువ్వు పార్టీ వాళ్ళతోని కలిసేటందుకు అతార పతార చూసుకుంటుండట. రేపో మాపో కండువా కప్పుకుంటాడిగా అనుకుంటున్నారు చాలా మంది. అంతేకాదు, ఇటు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కూడా కారు దిగి షెయి పార్టీ వాళ్ళ చెల్లబట్ట కప్పుకున్నాడు. ఇగో ఇట్ట ఆ పార్టీల టికెట్ రాలేదని ఈ పార్టీలకు, ఈ పార్టీల టికెట్ రాలేదని ఆ పార్టీలకు జంపింగ్ల మీద జంపింగ్లు చేస్తున్నారు లీడర్లు. పార్టీలు కూడా అంతే, ఎవరొచ్చినా కాదనకుండా లటుక్కున గుంజుకునే తందుకు చూస్తున్నారు. మరి చూడాలే ఓట్ల నాటికి ఇంకెంతమంది అండ్లకెంచి ఇండ్లకు, ఇండ్లకెంచి అండ్లకు దుంకుతారు, ఎవలెవలు ఎండ్లెల్లా ఉంటారు ఆఖరి నాటికి అనేటిదిగా రేపు రేపు.
అన్నేమో గాని తెలంగాణలో పార్టీలను లీడర్లను ఒక్క టికెట్ మాత్రం భలే ఇరకాటంలో పెడుతున్నది. ఇటు షే పార్టీల అటు పువ్వు పార్టీల చాలా మంది లీడర్లు అదే టికెట్ కావాలంటుర్రు. ఆ టికెట్ నాదే నాదే అని లొల్లి పెట్టుకుంటున్నారు. మరిగా అక్కడ ఏమున్నదో ఏమో గాని టికెట్ ఇయ్యకపోతే లీడర్లు అలిగి ఎలుగుల పడే కథ అవుతున్నది. ఇంతకు ఎక్కడ టికెట్, ఏ టికెట్, ఆ సంగతి ఏందో ఒక్కసారి చూద్దాం పారు.
మరిగా ఆ సీటు మీద ఏమున్నదో ఏమో ఎవ్వలకు సమజ్ అయితలేదు కానీ అందరూ నాకే నాకే అంటున్నారు. గదే ఖమ్మం ఎంపీ సీటు కొరకు ఒగళ్ళ కాళ్ళల్లో ఒగళ్ళు కట్టెబెట్టుకుంటారు లీడర్లంతా.
అటు పువ్వు పార్టీల ఇటు చెయ్యి పార్టీల చాలా మంది లీడర్లు ఖమ్మం మీదనే కన్నేసిర్రాట. నిన్న మొన్నటి దాకా చెయ్యి పార్టీలని అనుకున్నాం కానీ ఇప్పుడు పువ్వు పార్టీ వాళ్ళు కూడా గట్టిగానే పోటీ పడుతున్నారట. MP Laxman sir, Etela sir, Ponguleti Sudhakar Reddy ముగ్గురు ఖమ్మం టికెట్ మా వాళ్ళకి ఇయ్యాలంటే మా వాళ్ళకి ఇయ్యాలని గట్టిగా పోటీ పడుతున్నారట. ఒకళ్ళకి ఇస్తే ఒకళ్ళు అలుగుతారని ఎటు తేలుస్తలేరట పెద్ద మనుషులు. ఇంకో దిక్కు చెయ్యి పార్టీలనైతే ఖమ్మం టికెట్ ఎవళ్ళదంటే అరడజను మంది పేర్లు వస్తున్నాయట. ఓ దిక్కు మంత్రి పొంగులేటి సారు తమ్మునికి అంటారట, కాదు కాదు బట్టి సారు ఇంటి ఆమెకే అంటున్నారట. వాళ్ళు వీళ్ళు కాదు ఖమ్మం టికెట్ నాదే అంటున్నాడు విహెచ్ కాక. బట్టి సారే చెడగొడుతున్నాడని మొన్న మొన్ననే బాధపడ్డాడు. మరి ఇక ఎవరికి ఇస్తారో టికెట్ తెలియదు కానీ పార్టీలకు ఖమ్మం టికెట్ కంట్ల నలుసు లెక్కనే తయారైంది అనుకుంటారట చాలా మంది. ఎట్ట చేస్తారో గాని ఎవలంతకు వాళ్ళు మేమే గెలుస్తామంటున్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నారు, మేమే గెలుస్తామంటున్నారట చెయ్యి పార్టీ వాళ్ళు. బలమైన అభ్యర్థి ఉన్నాడు, మేమే గెలుస్తామంటున్నారట కారు పార్టీ వాళ్ళు. సెంటర్ సపోర్ట్ ఉన్నది, మేమే గెలుస్తామంటున్నారట పువ్వు పార్టీ వాళ్ళు. మరి ఆ టికెట్ల పంచాది ఎట్ట తెగుతుందో, ఖమ్మం పబ్లిక్ ఎవరిని గెలిపిస్తారో చూసుకుంటూ పోవాలి.
గీ నెలలో మా దోస్తు పెండ్లు ఉన్నది. మొన్న పెండ్లి కారెట్లు పట్టుకొచ్చి ఇయ్యంగానే మా సార్కు ఫోన్ చేసి 2 రోజులు నేను ఆఫీస్కు రాను అని చెప్పిన. అటెంక పెండ్లి కారెట్ చూస్తే అబ్బా మస్తుందనుకో రాదుర్రి, నేను కూడా నా పెండ్లప్పుడు ఇసొంటి కారెట్లే కొట్టిస్తా అని మా దోస్తుకు చెప్పిన. అంత మంచిగున్నది కానీ ఇగో గీ కారెట్ చూసినాక ఇప్పుడు గిసొంటి కారెట్ మీదకి మళ్ళింది నా మనసు. ఏ మాకు చూపెట్టవా గా కారెట్ అని అనుకుంటుర్రా? చూపెడదామనే పట్టుకొచ్చిన చూడుర్రి. అగ చూసిర్రా, ఇదే ఇప్పుడు దాకా చెప్పిన పెళ్లి కారెట్టు. అదేంది అన్ని కారెట్ల లెక్కనే ఉన్నది కదా, దీంట్లో గంత గొప్ప ముచ్చటేముంది అని అనుకుంటుర్రా? ఎందుకు లేదు, లేకుంటే మేమెందుకు చెప్తాం. అది పెళ్ళప్పుడు చుట్టాలకు పంచేటి కారెట్ గాని అన్ని కారెట్ల సొంటి కారెట్ కాదు. జర్రంత ఇచ్చంత్రంగా కొట్టిచ్చిర్రు గా పెళ్ళోళ్ళు. అంత ఇచ్చంత్రం ఏముందో పెళ్లి పిల్ల చెప్తుంది ఇనుర్రి. ఇక చెప్కరా షెల్లే.
ఆ కార్డ్ స్పెషాలిటీ ఏంటంటే అవి eco friendly and biodegradable and handmade కూడా. దాంట్లో ఇంకా విత్తనాలు ఉన్నాయి. పేపర్ కార్డ్లో తులసి, బంతి, చామంతి విత్తనాలు ఉన్నాయి. ఇంకా పెన్ కార్డ్స్ కూడా కొట్టించాము. దాంట్లో 5 రకాల కూరగాయలు విత్తనాలు ఉన్నాయన్నమాట. సో వాడినాక ఏది వృధా కాకుండా అన్ని మట్టిలో పెడితే మన ప్రకృతికి చాలా యూస్ఫుల్గా పూలవి, కూరగాయలవి ఉన్నాయి. అదే స్పెషాలిటీ అండి కార్డ్స్వి. మళ్ళీ బడ్జెట్ కూడా ఏం ఎక్కువ కాదు.
అది ఇన్నరా ఏమున్నదో, అందరి లెక్కన కాకుండా జర్రంత ఇచ్చంత్రంగా కొట్టియాలని ఇగో ఇసొంటి కారెట్ కొట్టిచ్చిర్రట. కారెట్కు కూరగాయల గింజలు, పూల మొక్కలు గిసొంటి ఆటి అతికిచ్చిర్రట. వంకాయ, టమాటా, కొత్తిమీర, పాలకూర, ముల్లంగి అసొంటి గింజలున్నాయట. అట్లా ఎవళ్ళన్నా గా కారెట్ను తీసుకుపోయి ఏండన్నా పడేసినా అవి మొలకలొస్తాయి, ప్రకృతిని కాపాడినట్టయితదని ఇసొంటి ఉపాయం చేసినావని అనుకొచ్చింది పెళ్లి పిల్ల. అంతేకాదు చదువుకునేటి పొల్లగాండ్లకు, దోస్తులకు ఇచ్చేతందుకు పెన్ను కారెట్ను కూడా ఇచ్చిర్రట.
మరి గంత మంచి ఇగ్రం చేసిర్రంటే ఏ పాట అయిందో గా కారెట్కు అని అనుకునేరు. ఒక్క సీడ్స్ కారెట్కు 50 రూపాయలైతే పెన్ కారెట్కు 12 రూపాయలే అయిందట. మంచిగున్నది కదా గీ కారెట్. కోయంబత్తూర్లో అచ్చేపిచ్చిర్రట గీ కారెట్లను. అన్నిటికంటే పెద్ద ముచ్చట ఏంటిదంటే దూరంగున్నోళ్లకు ఫోన్లు చేసి పెళ్లికి రావాలే అని పిలిస్తే వాస్తంగాని మాకు కారెట్ ఇయ్యుర్రి అని అంటుర్రట సుట్టపోళ్ళు. అంటే కారెట్ తీసుకునేటందుకు లగ్గానికి వస్తుర్రన్నట్టు. ఇంతకు గీళ్ళదెక్కడనో చెప్పనే లేదు కదా, ఎక్కడనో కాదులా మన ఆదిలాబాద్ జిల్లాలైన ముచ్చటే. ఏదైతే గాని గీ బుజ్జి పెళ్లికొచ్చినోళ్ళు పట్టుబట్టలు, నగలు, నట్ర పెళ్లిలో కూసున్న పిల్లా పిల్లగాని గురించి మాట్లాడుకున్నుడేమో గాని కారెట్నే చూసేటట్టున్నారు కదా అని అనుకుంటుర్రట గీ ముచ్చటెరికైనా చుట్టుముట్టుండేటి పబ్లిక్. అట్లే ఉంది మరి గీ ముచ్చట చూస్తుంటే. బాలరాముని దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. ఎక్కడెక్కడోళ్ళంతా బండ్లు కట్టుకొని పోతున్నారు. అయోధ్య మొత్తం ఇప్పుడు రామనామంతోని మారుమోగుతున్నది. యాత్రలు తిరిగేటోళ్లకు ఇప్పుడు అయోధ్య దర్శనం తప్పనిసరి అయింది. ఇక పోయేటోళ్ళు ఊకే పోతే ఎట్లా, అందుకనే ఉడతా భక్తి చూపిస్తున్నారు. రాముని కొరకు తీరు తీరు కానుకలు తీసుకుపోతున్నారు. ఇక ఇప్పుడు కొత్తగా ఏమేమి కానుకలు వచ్చినాయో ఒక్కసారి అట్లా పోయి చూసేద్దాం పారి.
అయోధ్యల బాలరాముడు వెలిసి నెలలు గడుస్తున్నది. భక్తులు సితం బోవుడే కాదు, భక్తితోని వెనకపోంటి మంచి మంచి కానుకలు కూడా కొంచపోతుర్రు. అట్లా ఒడిశా రాష్ట్రం గంజాం అనే పట్నంలో ఓ భక్తుడు వడ్రంగి పనిచేస్తాడట. అట్లా ఆయనకొచ్చిన పనితోనే రామయ్యకు ఓ కానుక కొంచపోదామని అనుకున్నాడట. అట్లా అనుకున్నాడో లేదో అందాజ 7 ఫీట్ల దాకున్న ఓ తలుపు చెక్క తీసుకొని దాని మీద ఇగిట్లా హనుమాన్ చాలీసాను చెక్కే పని ముంగటేసుకున్నాడు. అట్లా పనోళ్ళ సాయం తీసుకొని 3 నెలలు అటు ఇటు తిప్పలవాడి ఈ హనుమాన్ చాలీసాను చెక్కిండట. ఇక ఇదొక్కటే కాదు, చెక్క పేర్లనే కాగితాలు లెక్క చేసి 5 కమ్మలల్లో హనుమాన్ చాలీసా బుక్కు సుత రాసిండు. ఈ ముచ్చటంతా తెలుసుకొని అయోధ్య గుడి అధికారులు అన్నను తారీఫు చేసి తయారు చేసిన కానుకలు తీసుకున్నారట. భక్తులంతా చూసేటట్టు గుల్లె పెడతామన్నారట. ఇగిదిట్టుంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రివా అనే పట్నం నుంచి టన్నుకెక్కువనే ఉండే ఓ పెద్ద డోలును మోసుకొచ్చిర్రు ఓ కంపెనీ వాళ్ళు. ప్రపంచంలోనే పెద్ద డోలు అంటారు దీన్ని. బాలరామునికి బహుమానంగా ఇచ్చిర్రు. ఏం తక్కువ 1100 కిలోల బరువున్న ఈ డోలును తయారు చేస్తానికి 3 నెలలు పట్టిందట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే రామయ్య కొరకు గీ డోలు తయారు చేసిన వాళ్ళ ముస్లిం సోదరులు కూడా ఉన్నారట. అంతా కలిసి బాయి బాయి అనుకుంటా పనిచేసిర్రట. ఏమైనా బాలరామునికి అందిన కానుకలే కానుకలు. గుడి సురువు కాకముందు నుంచి తీరు తీరు కానుకలు అందినాయి. దేనికి అదే గొప్పదన్నట్టున్నాయి. రామభక్తులతోని అట్లుంటది మరి అనుకుంటారు గీ ముచ్చట చూసిన జనాలు.
జంగు పట్టిన పాత ఇనుప సామాన్ అంతా ఏం చేస్తాం వల్ల కొంచెమై పాత సామాన్లు కొనేటోళ్లకు ఎంతకో కొంత అని అమ్మేసుకుంటాం కదా. అట్లా మూలకేసేటి పాత ఇనుప సామాన్లతోని ఒక ఆయన ఏకంగా ఓ బండినే తయారు చేసిండు. పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు కూడా చెయ్యని ఇకమత్ చేసి మన పటాసు వార్తలకు ఎక్కిండు. ఇంతకు ఎవళ్ళైనా ఏం చేసిండు అనేది నేను చెప్పుడు కాదు కానీ ఇగో చూడురు మీరు.
అగో రైతు ఏ కంపెనీదో కొత్త ట్రాక్టర్ కొన్నట్టున్నాడు, ఇంకా నెంబర్ ప్లేట్ గిట రానట్లున్నది, ఏందని అనుకుంటారా? ఏ కంపెనీ లేదు మన్ను లేదు. అగో గదేందంటారా? అయితే ముచ్చట్లకు జరంత లోతులకు పోదాం పాండ్రి. ఇగో ఈ బండి మీద కూకున్న ఆయన పేరు అన్సబాయ్. గుజరాత్ రాష్ట్రంలో ఉన్న కేసర్ సింగ్ గోలియా అనే ఊళ్ళే వడ్రంగి పని చేస్తాడట. ఓ నాడు ఓ పాత ఇనుప సామాన్ దుకాణంలో ఓ మూలకు పడేసి ఉన్న ఇంజన్ను చూసిండట. అట్లా చూడంగానే దీన్ని కొంచెపోయి ఏదో ఒకటి చేసి నడిపియాలి అని అనుకున్నాడట. మరి ఏమనిపించిందో గాని ఇక ఎమ్మటే ఆలస్యం చేయకుండా ఇంటికి తెచ్చి పానలతోని అటు ఇటు గెలికి మొత్తానికి డుర్రు అనిపించిండట. ఇక బండికి పడే తత్తిమ సామాన్లు ఆయనతో బయటికేంచి తెచ్చి ఫిట్టింగు చేసిండు. చూస్తే ఇగో ఈ బుడ్డ బండి తయారైంది. ఇక ఒక్కడే 6-7 నెలలు తిప్పలబడి దగ్గర దగ్గర 1,30,000 ఖర్చు పెట్టి ఈ పొట్టి ట్రాక్టర్ తయారు చేసిండట. అయితే ఇంకో ముచ్చట ఏంటిదంటే ఈ బండి తయారు చేసిన యాళ్ళకే అటు అయోధ్యల బాలరాముని పెట్టిర్రట. అట్లా ఇక ఈ బండికి రాములల్లా అని పేరు పెట్టిండు. ఇక చూస్తానికి గింత తావుపడుతుంది కానీ 5 క్వింటాల బరువును అల్కగా గుంజుకపోతుందట. చిలక పనులకు బాగా అక్కెరకొచ్చే ఈ బండి మంచి మైలేజ్ ఇచ్చుడే కాకుండా రిపేర్లు సుత ఎక్కువ పెడతలేదట. ఇక ఆన్సబాయి చెయ్యంగా మా ఊరికి గొప్ప పేరు వచ్చింది, మంచి పనోడని తారీఫు చేస్తున్నారట ఊరోళ్ళు. అందులో పనికిరాని సామాన్లతోని 1.5 లక్షలనే ట్రాక్టర్ తయారు చేసిండు అనటాలకు తత్తిమ ఊరోళ్ళు కూడా వచ్చి చూసిపోతున్నారట. పెద్ద పెద్ద చదువులు చదువుకోకుండానే ట్రాక్టర్ తయారు చేసిండంటే గొప్ప ముచ్చటనే.
బడంటే ఎట్లుంటది, పొల్లగాన్ల సప్పుడు చేయంగా జిబజిబా అని అల్లరి అల్లరి ఉంటది. కానీ ఇగో గీ ఊళ్ళే అసొంటి సప్పుడు ఏం లేదట. గుండు పిన్ను కింద పడ్డా కూడా సప్పుడు వినిపించేంత నిమ్మలంగా ఉందట. ఎక్కడా బడి ఏందా సంగతి అని అంటారా? నేను చెప్పుడు ఎందుకు, ఇగో చూడుర్రి మీరే.
చుట్టూ కొండలు గుట్టల నడుమ ఎత్తైన జాగల పిల్లగాడు ట్యూషన్కు పోయి ఎంత బుద్ధిగా చదువుకుంటాండో కదా అని అనుకుంటారా? అది ట్యూషన్ కాదు, సర్కారు బడి. అవునంటే ఉత్తరాఖండ్ రాష్ట్రం నైనిటాల్ పట్టణానికి ఆమడ దూరంలో ఉన్న గూగుకం అనే ఊళ్ళోనే ఉన్నది సర్కారు బడి. బల్లె అన్ని సవలతులు ఉన్నా 5వ తరగతి చదువుతున్న నిర్మలార్య అనే ఈ ఒక్క పిల్లగాడే ఇంట్లో చదువుకుంటాండు. అగో తతిమ పోరగాళ్ళు ఎటు పోయిర్రు అంటారా? వాళ్ళు ఈ సర్కారు బడికి రాకుండా ప్రైవేటు బల్లే ఇంగ్లీష్ మీడియంలోకి పోతుర్రట. ఎందుకనంటే ఈ ఊరు గుట్టలల్లుండుతోని ఆడ బతుకు తెరువు ఏం లేక కూలినాలు చేసుకునేటోళ్ళు వేరే జాగాలకు బతకబోయిర్రట. ఇక ఉన్న కొంతమంది పోరగాండ్లను ఇంగ్లీష్ మీడియం బల్లెకు తోలుతుర్రట.
అట్లా ఎటోళ్ళు అటు పోంగా మిగిలిన ఈ ఒక్క పిల్లగాడు ఈ బల్లెకు వస్తుండు. ఆ పిల్లగానికి ఈ ఇద్దరు పంతులమ్మలు చదువు చెప్తుర్రు. 10 ఏండ్ల సంది ఏటికేడు పోరగాళ్ళు తక్కుగుట్ట వచ్చిర్రట. మీదికెళ్ళి ఇంటింటికి తిరిగి ప్రచారం చేసినా అయ్యవ్వలు సర్కారు బడికి పొలగాండ్లను దోలియమంటున్నారట. అందుకే బడి గిట్ట దివాలా తీసింది. ఒక్క మన దిక్కే అనుకున్నాం గాని దేశమంతా సర్కారు బడుల సక్కదనం గిట్టనే ఉన్నది. మంచిగా పాఠాలు చెప్పే పంతులున్నా సవలతులున్నా అయ్యవ్వలు పోరగాండ్లను సర్కారు బడికి దోలిస్తలేరు. కైకిలి చేసన్నా సరే పోరలను ప్రైవేటు బడికే దోలిస్తున్నోళ్ళు కూడా ఉన్నారు. అన్ని బడులని కాదు గాని కొన్ని జాగాల మాత్రం ఇద్దరు ముగ్గురు పోలగాండ్లతోనే సర్కారు బడులు నడుస్తున్నాయి. పోరగాండ్ల కంటే టీచర్లే ఎక్కువ ఉంటున్నారు. పెద్ద పరిశానే వచ్చి పడ్డది పోయినరా అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.